ఏమంటే చంద్రబాబు నాయుడు గారట బీసీలకి చాలా అన్యాయం చేస్తున్నారటండి. ఈ మాట ఎవరన్నారో తెలుసా? నేను అంటలేదండి. సుయాన తెలుగుదేశం పార్టీలో 1983 నుంచి మొన్నటిదాకా ఆ పార్టీలో ఉండి పెద్ద ఆయన పాత్ర పోషిస్తూ బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి yanamala రామకృష్ణుడు గారు అంటున్న మాట, బహిరంగంగా రాసిన లేఖ ఏంటి? చంద్రబాబు నాయుడు గారు బీసీలకి అన్యాయం చేస్తున్నారని చెప్పేసి. ఇది చాలా పెద్ద జోక్ అండి ఇది. మహానుభావుడు రామకృష్ణ గారికి ఇప్పుడు గుర్తొచ్చిందా చంద్రబాబు నాయుడు గారు బీసీలు అన్యాయం చేస్తానని చెప్పేసి? ఇతను 83 నుంచి 6 సార్లు నెగ్గినప్పుడు కూడా అనేక శాఖలకు మంత్రి చేశాడు, స్పీకర్ చేశాడు. ఆఖరికి 2014లో అనుకుంటా ఇతను ఓడిపోయినా కానీ ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేశాడు. ప్రతిపక్షంలో తర్వాత కూడా ఎమ్మెల్సీ ఇచ్చి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ చేశాడు. అప్పుడు ఎప్పుడు బీసీలకు అన్యాయం జరగదటండి. ఈయనకి పదవులు ఇచ్చినప్పుడు బీసీలకి న్యాయమే జరిగిందట. ఈయనకి పదవి ఇప్పుడు ఏది ఇవ్వకపోయేసరికి బీసీలకు అన్యాయం జరిగిపోయిందట. చూడండి ఇది ఎంత జోకో. వీళ్ళ అమ్మాయి తొలి సీట్ ఇచ్చి నెగ్గించారు. మొన్న చీఫ్ విప్ పదవి ఇచ్చారు ఆవిడకి. వీళ్ళ అల్లుడికి ఎంపీ సీట్ ఇచ్చి నెగ్గించారు. వీళ్ళ ఇయ్యంకుడికి కూడా ఒక చోట అసెంబ్లీ సీట్ ఇచ్చి నెగ్గించారు. ఇంకేం కావాలి అంటే ఇతను ఇప్పుడు అర్జెంటుగా రాజ్యసభకో లేకపోతే ఏదో రాష్ట్రానికి గవర్నర్గానో ఏదో ఒకటి పదవి ఇచ్చేది. దీనికి ఇచ్చేస్తే బీసీలకి న్యాయం అయిపోద్ది, ఇవ్వకపోతే బీసీలు చంద్రబాబు నాయుడు అన్యాయం చేసేస్తారు. హలో, ఈ విషయంలో లోకేష్ గారు చాలా గ్రేట్ అండి. ఇటువంటి వాళ్ళు కొంతమందిని తొక్కాడు, మంచి పని చేశాడు, చాలా లేటుగా అయినా లేటెస్ట్గా చేశాడు అనమాట. అలా ఈ నేను చేసే డ్యూటీ ఏంటనుకుంటున్నారు? yanamala రామకృష్ణుడు ఒకడు, మన abn radhakrishna ఒకడు, వీళ్ళిద్దరూ చేసే పని ఏమీ లేదు. నీట్గా డ్రెస్ వేసుకుని పార్టీ ఆఫీస్కి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి ఓ చెవిలో ఒకడు, ఓ చెవిలో ఒకడు జోరీగలాగా, సార్ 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 నిన్న మన ఆఫీస్కి పలానా సుబ్బారావు వచ్చాడు, అతను ఈ విధంగా చేశాడు సార్, ఆ జిల్లాలోనండి వెంకట్రావు గారండి ఈ పక్కన ఈ గనులన్నీ పట్టుకుపోతున్నాడండి, లేకపోతే ఇక్కడండి సుబ్బారావు గారండి ఈ విధంగా చేస్తున్నారండి, అక్కడ ఆమె ఎలా చేస్తుందండి, ఈమె ఇలా చేస్తుందండి, ఈ సోది చెవులు చెప్పడమే. అవన్నీ నమ్మేసి చంద్రబాబు నాయుడు గారు అతని నిర్ణయాలు ఇష్టం చేసాడు. ఈ విధంగా కొన్ని జిల్లాల్లో పార్టీ మట్టగడిచిపోయింది.
తూర్పుగోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీ చాలాసార్లు వీక్ అయిపోయింది. మొన్నంటే ఏదో ప్రభంజనం జనసేనతో టైఅప్ అయి వచ్చింది, కానీ అంతకుముందు పోయిందంటే కారణం ఏంటి? రామకృష్ణుడే. ఇతన్ని నమ్మేసి చంద్రబాబు నాయుడు గారిని ఇతన్ని పెట్టేట్టుకోవడం కొంప మునిగిపోయింది. ఇప్పుడు నిజ స్వరూపం బయటపడింది. ఇప్పుడు ఇతను ఏమంటాడు? ఎస్ఈజెడ్ భూములు బీసీల నుంచి చౌదరీస్ లాగేసుకున్నారు. మరి ఈయన చౌదరి పార్టీలో కదా ఇప్పుడు దాకా ఉన్నాడు, ఇంకా ఉన్నాడు, కంటిన్యూ అవుతున్నాడు. ఇప్పుడు స్టిల్ ఎమ్మెల్సీగా ఉన్నాడు. చౌదరీస్ లాగేసుకున్నారట. అది వ్యంగ్యంగా ఎలా రాసాడు ఆ చౌదరీస్ పేర్లు? వాళ్ళ పేరు ముందు చౌదరిని పెట్టాడు. మురళీ చౌదరి, కేవీ రావు చౌదరి. అలా వాళ్ళ పేరు ముందు రియల్గా రికార్డు చౌదరీసే కానీ రికార్డులో వాళ్ళ పేరు ముందు చౌదరి లేదు. మురళి అని ఉంటుంది, కేవీ రావు అని ఉంటుంది. ఇతను పెట్టాడు ఆ పేరు. పెట్టి లేఖ రాసి అన్యాయం జరుగుతుంది లేఖ రాశాడు. దీన్ని రెడ్డి సుబ్రహ్మణ్యం, కొత్తపేట చెందిన బీసీ నాయకుడు ఖండించాడు, తప్పని ఖండించాడు. పోలిట్ బ్యూరోలో సభ్యుడు ఇతను yanamala రామకృష్ణుడు. మరి ఇతను ఇంత ఆవేదన చెందుపాటు ఇతనికి ఒక్కసారి అదే చెప్తాను, అనొచ్చో అనకూడదో తెలియదు కానీ చీప్ మెంటాలిటీ ఇలాగ ఉంటుంది. చీప్ మెంటాలిటీ ఇలాగ ఉంటుంది. 83 నుంచి ఏకలెక్కన పదవులు ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ వెళ్ళిపోయి ఇంక ఈయనకి ఏం చేసేస్తాడు పదవి ఇస్తే? 75 ఏళ్ళు దాటేసినాయి, వయసు అయిపోయింది. ఇప్పుడు ఎందుకు పదవి ఇతనికి? కృష్ణారామని ఇంట్లో రెస్ట్ తీసుకోవచ్చు కదా. ఈ ఒక్కసారి పదవి ఇవ్వనితోటికి ఈయనకి ఎక్కడ లేని బాధ వచ్చేసి బీసీలకు అన్యాయం చేస్తానని చెప్పేసి లేఖ రాశాడు. ఊరుకుంటారా పార్టీ వాడు? లోకేష్ ఊరుకుంటాడా? ఏబిఎన్ రాధాకృష్ణనే పక్కన పెట్టాడు, రామకృష్ణుడు లెక్కేటి అతనికి. దీన్ని వాళ్ళు చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈ పర్యవసానం ఎలా ఉంటుందంటే చాలా పత్రికలు రాస్తున్నారు ఇతను పార్టీ మారుతాడు. పార్టీ మారితే ఎందుకు మారడు ఇతను? ఏముంది కాదు పార్టీ మారిపోయింది కొంపలో ఇతను పార్టీ మారిపోయి ఆ పార్టీకి ఇతను ఉద్ధరించేది ఏం లేదు. కానీ అన్న అడిగితే రాజకీయాలకి ఫుల్ స్టాప్ పెట్టేసుకుంటాడు. శాశ్వతమైనటువంటి రాజీనామా రాజకీయాలకి పనికొస్తాడు. ఇంట్లో రెస్ట్ తీసుకుంటాడు. రెస్ట్ తీసుకునేలాగా పార్టీ ఇతన్ని కూర్చోబెడతారు. పొరపాటును కూడా ఇతను పదవి ఇంకా. Thank you.